Hey hi friends, welcome to Radhamma Vantalu. ఇవాళ మనం క్యాబేజీ పెసరపప్పు కర్రీని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా కావాల్సిన పదార్థాలు: క్యాబేజీని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. క్యాబేజీతో పాటు కరివేపాకు, పచ్చిమిర్చి, అలాగే పెసరపప్పుని బాగా కడిగి నానబెట్టుకోండి. అలా కడిగి నానబెట్టుకున్న పెసరపప్పు బాగా నానాక కడిగి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కర్రీ ఎలా చేయాలో చూద్దాం. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని, ఆయిల్ బాగా హీట్ అయ్యాక అందులో తాలింపు దినుసులు అన్నీ వేసుకోండి. ఏంటివి అనుకుంటున్నారా? పచ్చెనపప్పు, జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు. ఈ ఎండాకాలంలో బెస్ట్ కర్రీ ఏదైనా ఉందండి అంటే ఈ పెసరపప్పు అండి. పెసరపప్పు బాగా చలవ చేస్తుంది ఈ ఎండాకాలంలో. ఏదైనా ఫ్రై ఐటమ్స్లో మీకు జస్ట్ తినలేమో అనుకున్నప్పుడు ఇలా పెసరపప్పుని యాడ్ చేసుకుని ట్రై చేయండి, నిజంగా సూపర్ ఉంటుంది. పప్పుతో కానీ పప్పు చారుతో కానీ ఇలా ఫ్రై ఐటమ్స్లో పెసరపప్పు వేసుకుని చూడండి, నిజంగా అన్నం మొత్తం మీరే తినేస్తారు. లేకపోతే పెసరపప్పుతో పప్పు చారు కానీ పప్పు కానీ ట్రై చేయండి, నిజంగా సూపర్గా ఉంటుంది. ఫ్రై ఐటమ్స్లో ఇలా పెసరపప్పు యాడ్ చేసుకోండి, కొంచెం టేస్ట్గా అనిపిస్తుంది, కొంచెం తినాలని కూడా అనిపిస్తుంది. ఈ సమ్మర్లో మనకి బెస్ట్ కర్రీస్ అండి ఈ పెసరపప్పుతో. ఇప్పుడు తాలింపు దినుసులు బాగా వేగాక అందులో కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకోవాలి. వీటితో పాటు ముందుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, cabbage ముక్కలు మొత్తం వేసుకోండి. ఇప్పుడు అందులో తగినంత ఉప్పు, పసుపు వేసుకోండి. మీకు రుచికి తగినంత ఉప్పు, పసుపు యాడ్ చేసుకోండి. ఇప్పుడు అందులోనే మనం నానబెట్టుకున్న పెసరపప్పు ఉంది కదా, బాగా వడకట్టి ఆ నానబెట్టుకున్న పెసరపప్పు మొత్తం వేసేసుకోండి. ఇలా జస్ట్ పెసరపప్పు యాడ్ చేసి ఫ్రై ఐటమ్స్లో ట్రై చేయండి, నిజంగా చాలా బాగుంటుంది. ఇప్పుడు మొత్తం పెసరపప్పు, ఉప్పు, పసుపు, cabbage ముక్కలు అన్నీ ఆయిల్లో కలిసేలాగా బాగా కలుపుకోండి. బాగా కలుపుకొని ఒక 20 నిమిషాల పాటు స్టవ్ సిమ్లో పెట్టుకుని బాగా మగ్గనివ్వండి. cabbage త్వరగానే ఉడికిపోద్ది. చూస్తున్నారు కదా, ఒక 20 నిమిషాలు అయ్యాక ఇలా ఉడుకుద్ది. ఇలా మెత్తగా ఉడికాక ఇప్పుడు అందులో ఫైనల్గా కారం వేసుకుని మీ రుచికి తగ్గట్టు కారం వేసుకుని ఇంకో 10 నిమిషాల పాటు బాగా మెత్తగా ఉడకనివ్వండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే cabbage పెసరపప్పు కర్రీ రెడీ.
నిజంగా ఈ సమ్మర్లో బెస్ట్ కర్రీ అండి. కావాలంటే మీరు కూడా ట్రై చేయండి. ఎలాంటి వేడి చేయదు, చలవ చేస్తుంది కూడా. హెల్త్కి ఇలాంటి కర్రీస్ చాలా అవసరం మనకి ఈ సమ్మర్లో. ఇలాంటి రుచికరమైన వంటల గురించి తెలుసుకోవాలంటే ఇప్పుడే మన ఛానల్ని please like, share, subscribe friends. Thank you friends. Please ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ ఇవ్వండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ radhamma vantalu. మీరు కూడా ఇలాంటి కర్రీస్ని ట్రై చేసి మీ హెల్త్ని కాపాడుకోండి ఈ సమ్మర్లో. చాలా చలవ చేసే కర్రీలు మన హెల్త్కి చాలా అవసరం.